Jubilee Hills కానివ్వండి, కృష్ణానగర్ కానివ్వండి, ఇదంతా కూడా హోరాహోరీన ప్రచారం జరుగుతుంది. అసలు కామన్ పీపుల్ ఏమనుకుంటున్నారు ఏంటి? ప్రస్తుతం మనం కృష్ణానగర్లో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారులతో కానివ్వండి, స్థానికులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్నా నమస్తే, ఒకసారి ఇటు వస్తారా?
నమస్తే అమ్మా.
అంటే ఎట్లుంది ఇక్కడ ప్రచారం జోరుగా సాగుతుంది, ఎట్లుంది, మీరు ఎవరు కోట అయిపోతున్నారు ఏమని?
మేమైతే నవీన్ అన్నకే, ఆయన తప్ప ఇంక ఇక్కడ ఎవరు చేసే ఆలోచించకుండా ఏముంది, ఆయన తప్ప ఇంక ఎవరు వేసేది లేదు, చేసేది లేదు.
అంటే అసలు ఆలోచించకుండా చెప్పేశారు.
ఆయనే చేస్తాడు, యంగ్ లీడరు. అందుకంటే చేసేది ఏముంది, ఆయన ఆయన చేస్తేనే ఇక్కడ అవుతుంది, ఇంకెవరి వల్ల కాదు. అందులో ఒక అధికార పార్టీ, ఆయన మంచి మంచి వ్యక్తి కూడా, యూత్ లీడరు, ఇంక అంతకంటే చేసేటోళ్ళు కూడా లేరు. అందుకని మా ఓట్లన్నీ కూడా ఆయనకే.
అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే ఇప్పుడు పార్టీ పరంగా పక్క పెడితే ఆయన వచ్చి మాట్లాడేది అదంతా కూడా
పార్టీ పరంగా కాదు, పార్టీ పరంగా కూడా కాకుండా ఆయన చాలా వ్యక్తిగత మనిషి, వ్యక్తిగతంగా చాలా మంచి మంచి మనిషి.
వ్యక్తిత్వంగా.
అందరికీ సాయం చేస్తాడు. చాలామందికి ఎవరైనా చనిపోయారన్నా ఇంటికి వచ్చి పైసలు ఇవ్వడం, మంచి మంచిగా చూసి లేని వాళ్ళని బాగా చూసుకుంటాడు, బాగా చేస్తాడు.
మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నారు అనేది?
ఇది ఎయిటీన్ ఇయర్స్ నేను ఇక్కడ ఉండి.
ఓకే, మీకు ఎన్ని సంవత్సరాలుగా తెలుసు నవీను?
ఆయన మేము వచ్చిన కాడి నుంచి తెలుసు ఇక్కడికి ఆయన నవీన్ అన్నకి. ఆ బిల్డింగ్ మా మా
అందరికంటే ఎక్కువ మీకే ఎక్కువ తెలవాలి అయితే.
మేము ఎప్పుడు కూడా ఆయనకే ఓటేసాము, ఆయనే గెలిపించుకోవాలనుకున్నాం. కాకపోతే ఏంటంటే అయింది, ఈ బట్టి అయితే కంపల్సరీ జరుగుతుంది. అది అది ఆయన గెలుపు గెలుపు అయితే మట్టుకి పక్కా
ఓకే, విన్నారు, ఫిక్స్ అయిపోయింది ఆల్రెడీ.
ఫిక్సే, హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్. అది.
ఓకే, చూస్తున్నారు కదా ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారులు కూడా ఆయన గెలుపు ఖాయం అంటూ కూడా చెప్తున్నారు. జనరల్గానే మనం ఇక్కడ మెయిన్ రోడ్డు మీద ఉన్నాం. ఏదైతే చిరు వ్యాపారులు కానివ్వండి, స్థానికులతో మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఎందుకంటే అసలు ఎవరిని గెలిపించబోతున్నారు, ఇక్కడ ఎవరికి పట్టం కట్టబోతున్నారు అనేది జెన్యున్ ఫ్యాక్ట్ బయటికి రావాలంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు మాట్లాడాలి కాబట్టి వాళ్ళతోనే మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఇక్కడ ఒక టీ స్టాల్ దగ్గర ఉన్నాం, వాళ్ళతో మాట్లాడదాం. అన్న నమస్తే, మీ పేరు?
చెప్పండి అక్క. శివ.
ఓకే, ఇక్కడేనా మీది లోకలా?
Local.
Okay, ఎన్ని సంవత్సరాలుగా ఉంది ఇక్కడ?
One and half year.
Okay, అంటే ఎట్లా అనిపిస్తుంది, ఎలా ప్రచారం ఎట్లుంది, ఎవరు గెలవబోతున్నారు అనుకో, మీరు ఎవరు కోటేస్తున్నారు?
నేను కాంగ్రెస్కి వేస్తాను, నవీన్ అన్నకి.
నవీనా? ఓకే, ఎందుకు అట్లా ఆలోచించకుండా చెప్పేశారు?
అట్లంటే ఏమో ఇంకా ఆయన ఇంట్రెస్ట్ ఉంది, ఆయనకి వేస్తాను.
అంటే ఇక్కడ అందరూ కూడా అదే చెప్తున్నారు. ఎందువల్ల అంటే ఆ పర్సన్ పార్టీ పక్క పెడితే వ్యక్తిత్వం ఎట్లా అంటే బీఆర్ఎస్కి ఎందుకు వేయకూడదు, వీళ్ళకి ఎందుకు వేయాలి అంటే బీజేపీ కూడా ఉంది బరిలో.
అట్లనే ఒక అంటే ఒక ఒక పర్సన్ ఇష్టం ఉంటుంది కదా, పర్సన్కి నవీన్ అన్న అంతే
అంటే పర్సన్ కోసం వేస్తారు, పార్టీని చూడరు,
అంతే. పార్టీ కూడా ఇంకా నవీన్ అన్న ఉన్నాడు, ఇంకా పార్టీని కూడా చూస్తాం కదా, అంతే.
అంతే అంటారు. ఓకే, చూస్తున్నారు కదా ఇక్కడ పార్టీ కాదు, అక్కడ పర్సన్ చూస్తున్నాం మేము అంటూ చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కానివ్వండి, చిరు వ్యాపారులు అందరూ కూడా నవీన్కి పట్టం కట్టాలని చెప్పేసి చూస్తున్నారు. ఇక్కడ ఇంకొంతమంది ఉన్నారు, మాట్లాడదాం. అన్న మీ పేరు?
నా పేరు అశ్వ అమ్మ.
ఓకే, ఇక్కడనా మీరు స్థానికులేనా?
ఇక్కడే అమ్మ, పుట్టి పెరిగింది ఈడనే మొత్తం.
ఓకే ఓకే, అంటే ఎవరికి పట్టం కట్టబోతున్నారు మరి ఇప్పుడు?
అమ్మ నవీన్ అన్న.
అంటే ఎందుకు అసలు ఎవరిని టచ్ చేసినా కూడా ఆ నవీన్ నవీన్ అంటున్నారు? ఎందుకు బీఆర్ఎస్ బీజేపీ ఉన్నారు కదా, అంటే తెలంగాణ తీసుకొచ్చింది బీఆర్ఎస్ అంటున్నారు, ఏం జరగలేదు.
తెలంగాణ ఇచ్చింది సోనియా అమ్మ, అది పక్కన పెట్టండి. నవీన్ అన్న ఒక డైనమిక్ లీడర్. మాకేమైనా ఏమైనా మేము క్రికెట్ అట్లా ఆడిపిస్తే మా అన్న మా అన్నకు సపోర్ట్ చేస్తారు, అన్న మాకు సపోర్ట్ చేస్తాడు, చాలా యూత్కి సపోర్ట్ చేస్తాడు అన్న,
ఓకే, అంటే మొత్తం అందరికీ కూడా సపోర్టెడ్గా ఉంటారా?
సపోర్ట్గా ఉంటాడు. ఇంకా ఏమైనా ప్రాబ్లం ఎవరైనా సావు ఉంటే అది చూసుకుంటాడు, మొత్తం ముందుంటాడు.
ముందుంటాడు.
సావు ఉంటే పంపిస్తారు మనుషులను, ఆడ పోయి సావు ఉంది సావు అట్లా.
అంటే రాజకీయాలతో సంబంధం లేదు, పర్సన్ కావాలి.
అందుకే అన్న రాజకీయాలు కాదు, పర్సన్ కావాలన్న మాకు నవీన్ అన్న కావాలి. నవీన్ అన్న ఎట్లయినా గెలిపించి తీసుకొస్తాం మేము.
మీరు తీసుకొచ్చేస్తారు ఫోర్టీన్త్కి.
ఫోర్టీన్త్కి చూపిస్తాం, ఇప్పుడు కాదు ఫోర్టీన్త్కి చూపిస్తాం.
ఓకే, చూస్తున్నారు కదా, పక్కా గెలుస్తారని చెప్తున్నారు.
ఇంకా.
ఇంకొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఎందుకు ఇక్కడ అసలు ఎవరిని టచ్ చేసినా కూడా నవీనే అన్నారు? బీఆర్ఎస్ బీజేపీ ఉన్నారు కదా అభ్యర్థులు.
ఇది వేరే వారి పార్టీ ఎలక్షన్ కాదు, నవీన్ నవీన్ ఎలక్షన్ ఇది. ఒక మంచి నాయకుడు, చదువుకున్న అబ్బాయి, అందరికి మంచి ఒక స్నేహితుడుగా ఉంటాడు, అందరికి ఒక కొడుకు కొడుకులాగా ఉంటాడు, అందరితో ఒక ఫ్రెండ్షిప్ లాగా ఉంటాడు. అసలైన నాయకుడు ఆయననే.
అంటే అసలు గతంలో అభివృద్ధి జరగలేదా జరగలేదా తెలంగాణ వచ్చినప్పటి నుంచి కూడా ఈ ఏరియాలో?
లేదు అట్లాని కాదు, ఇప్పుడు last ten times ten years Maganti Gopinath ఉన్నాడు. మీరు చూడండి ఒకసారి వెంకటగిరి తిరిగి చూడండి, ఏం ఏం పని అయింది, ఎక్కడ పని అయింది ఒకసారి చూడండి. గవర్నమెంట్ తెలంగాణ మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఏరియాకి నూట యాభై కోట్లు శాంక్షన్ అయినాయి డబ్బులు. ఇదే నవీన్ అన్న పోయి మాట్లాడిండు, అంత చేసిండు, మాకు ఇది ఇది కావాలా, ఎట్లా కావాలా మేడం పని కాదు. అది వచ్చి కార్లో తిరగడం, పబ్లిక్లో తిరగడం
అంటే ఆయన అధికారం లేదు, ఏ ఎమ్మెల్యే కాదు, ఏం లేకముందే తెచ్చిండు, గెలిపిస్తే ఇంకొస్తుందనా?
అన్న, అది అది అధికారం లేనప్పుడు కూడా సాయంలో ఉంటాడు ఆయన. ఇప్పుడు ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు, ఎవరైనా బాధలో ఉన్నప్పుడు, చదువుకున్న దగ్గర వాళ్ళ దగ్గర డబ్బులు లేనప్పుడు, ఎవరైనా పెళ్ళికి ఉన్నప్పుడు, సావుల్లో ఉన్నప్పుడు డబ్బులు పంపిస్తాడు ఇంటికి.
అంటే కష్టం ఉంటే ముందు ఉంటాడా?
ముందు ఉంటాడు నాయకుడు, ఆది నాయకుడు అంటారు ఆయనకి. అర్థమైందా? వేరే నాయకుడు లాగా లేదు ఆయన.
అంటే అందరు కార్లో వచ్చి తిరిగి వెళ్ళిపోతారంటారా?
అంతే కారులో హాయ్ హాయ్ బాయ్ బాయ్ ఈయన నడిచి నడిచిపోయే మనిషి.
కామన్ పీపుల్తో న్యాచురల్గా ఉంటారు.
అందరు కామన్ పీపుల్తో న్యాచురల్గా ఉంటాడు, న్యాచురల్ పీపుల్ లీడర్ ఆయన, పీపుల్ లీడర్.
అంటే కులానికి మతాలకు అతీతంగా అందరు ఇష్టపడుతున్నారు, నిజం కూడా అందరూ అది ఇష్టపడుతున్నారు.
లే లేదు మేడం, లేదు లే లేదు. నేను నేను ప్రతి ప్రతి చిన్న ఫంక్షన్కి ఇంటికి వస్తాడు ఆయన.
అది ఎట్లా?
ఎవరైనా పిల్లోని ఎవరైనా పిల్లోని మీరు చూడండి, నా నాతోని కాదు వేరే వాళ్ళతో కూడా మాట్లాడండి, అందరూ ఇదే అంటారు. చిన్న ఫంక్షన్ ఉండని, సావు ఉండని ముందు ఉంటాడు ఆయన ఫస్ట్. ఆయన అదే అది నాయకుడు అంటారు దానికి. ఇది వచ్చి తిరగడం, పిల్లలు చూసుకోవడం, అది ఈయన రాజ్యంలో రౌడీ షీటంలో ఏం పనులు కావు, అంత మంచిగా జాగ్రత్త అట్లా చూసుకుంటాడు. అట్లా నాయకుడు కావాలి మాకు.
అంత అంత నమ్మకం ఉంది మీకు?
నమ్మకం ఉంది, నమ్మకం ఉందని కదా చూస్తున్నారా? ఒక గంటతో మీరు తిరుగుతున్నారు మాతో ఉందా?
అసలు ఎవరిని టచ్ చేసినా అదే పేరు చెప్తున్నారు కదా.
అదే అదే అంటున్నారు మేడం. నేను ఏమంటున్నా, ఇప్పుడు ఎంతమంది పెద్ద పెద్ద నాయకుడు ఉన్నారు, లీడర్లు ఉన్నారు.
అవును.
ఆదిలాబాద్ శంషాబాద్ ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన ఆయనతో పని ఒక లాస్ట్ టెన్ డేస్ నుంచి ఆయన ప్రచారంలో ఉన్నాడు, ప్రతి ఇంటికి తిరుగుతుండు, గడప గడప తిరుగుతుండు. ఈయన పాపం ప్రతి దగ్గర తిరుగుతుండు.
ఫ్యాన్ ఫాలోయింగ్ చూడండి, ఫ్యాన్ ఫాలోయింగ్ చూడండి, హైయెస్ట్ మెజారిటీతో గెలుస్తారు, వన్ సైడ్ గెలుస్తాడు. ప్రామిస్ చేసి చెప్తున్నాను నేను.
ఓకే, వారు వన్ సైడ్ అయిపోయింది అంటారు.
ఫోర్టీన్త్ ఫోర్టీన్త్కి మీరు ఇక్కడ దగ్గరలో ఉంటే మళ్ళీ మీతో కలుస్తాను నేను. మేడం నేను చెప్పినా లేదా అని చెప్పాలి మీకు.
తప్పకుండా.
Right, thank you.
ఇక్కడ మనతో ఇంకొంతమంది స్థానికులు ఉన్నారు. అసలు ఏంటి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా నవీన్ నవీన్ నవీన్, ఒక నవీన్ పేరే ఎందుకు వినిపిస్తుంది అసలు? ఇక్కడ ఇంకొంతమంది స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అసలు గెలుపు వారు వన్ సైడ్ అయిపోయింది అంటున్నారు, అసలు ఎవరిని టచ్ చేసినా నవీన్ అంటున్నారు. ఎందుకు బీజేపీ బీఆర్ఎస్ ఉండంగా కూడా మీరు కాంగ్రెస్కే ఓటు ఎందుకు వేస్తారన్న?
న- నవీన్ యాదవ్ ఒక పేరు ఎట్లా ఉందంటే మార్కెట్లో మంచితనం, ఎడ్యుకేషన్ అన్నిటికీ ముందు వచ్చే సహాయత చేసేవాడే నవీన్ యాదవ్. అదే నవీన్ యాదవ్ ఆయన పేరు. ఇంకోటి ఇక్కడ జరిగే ఈ ఇష్యూస్ ఉన్నాయి, పర్సనల్లీ పోయి అందరికీ ఏం బాధలు ఉన్నాయి ఏంది అక్కడ పోయి అందరితో అడిగి కూడా ఆయన నేను సమస్య తీరుస్తా అని చెప్తున్నారు. ఇంకోటి మామూలుగా ఈ జనాలు వచ్చేది ఎలక్షన్ అనుకుంటున్నారు కదా, అట్లా కాదు, అభిమానం ప్రేమతో వస్తున్నారు. ఎవరికి పైసలు ఇచ్చి లేదు లేదు లేదు.
డబ్బు ఇచ్చి తెప్పించుకుంటున్నారు అన్నారుగా
ఇప్పుడు నేనే ముస్ కానీ లోకల్ ఇక్కడ మేము ముస్లిం, మా ముస్లిం జనాలే ఉన్నారు ఇక్కడ.
మీరు స్థానికులు ఇక్కడ.
పైసలు ఇచ్చి వాళ్ళు వీళ్ళు ఏం లేదు, ప్రేమ అభిమానం. ఎవరి ఇంటికి పోయినా పెద్దోళ్ళు మా కొడుకు వచ్చిండు అని చెప్తున్నారు. ఆ లెక్కలో నవీన్ యాదవ్కు చూస్తున్నారు. ఇంకొకటి నవీన్ యాదవ్ గ్రేట్ పర్సన్ మా లెక్కలో. అసలు రౌడీ, ఆయన రౌడీజం ఇది చేస్తున్నారు కానీ పొరపకుండా లేపుతున్నారు. ఎందుకంటే బీజేపీకి బీఆర్ఎస్కి భయం అయిపోయింది. ఆయన ఆయన క్రేజ్ జనాల్లో చూసి అసలు ఏమవుతుంది అనుకొని ఈ రకంగా వాళ్ళు ఎలిగేషన్స్ పెడుతున్నారు.
అంటే ప్రచారంలో ఆ జోష్ చూసి వాళ్ళకి భయం పుట్టిందంటారా?
కంపల్సరీ అది మీరు కూడా చూస్తున్నారు, మేమేంది జనాలు అందరూ చూస్తున్నారు. నవీన్ యాదవ్ ఒక దాని ఏంది కన్సిస్టెంట్ ఎమ్మెల్యే కాదు, ఒక ధైర్యం, అందరికీ అడ్డు నిలబడే ఒక మంచి అన్న, చాలా గ్రేట్ పర్సన్. మేము ఓటు
అంటే అసలు టైం కానివ్వండి, అసలు ఏది చూడరు, ఎప్పుడైనా సరే కష్టం వచ్చిందంటే ముందు ఉంటారంట, అది నిజమేనా?
నేను పర్సనల్ ఇది ఎలక్షన్ జరుగుతుందని కాదమ్మా, నేను నా కళ్ళారితో చూసిన రోడ్ మీద పేదోళ్ళు పడుకుంటే అక్కడ పోయి బ్లాంకెట్ ఇచ్చేవాడు ఆయన. అప్పుడు ఆయన ఎమ్మెల్యే కూడా నిలబడలేదు. మామూలుగా ఉన్నప్పుడు కారులో వెళ్తప్పుడు జనాలు రోడ్డు మీద పడుకొని వాళ్ళకి బ్లాంకెట్లు ఇచ్చేవాళ్ళు. ఏమైనా చేయాలంటే గుడిసెలు కట్టిండు. అట్లా మేము చూసినాం. మేము ఇది నేనైతే కార్యకర్త కాదు, నేను నేను పర్సనల్లీ ఇక్కడ లోకల్ ఉన్న మనిషి, దాని గురించి నాకు అంతా తెలుసు. ఇంకోటి గ్రేట్ పర్సన్కి మేము ఓటేసి గెలిపిస్తాం, అందరికీ చూపిస్తాం నవీన్ యాదవ్ అంటే ఏంది అనేది.
అంటే ఎక్కడైనా ఎలక్షన్లు జరుగుతున్నాయంటే ఏ పార్టీ గెలుస్తుంది అని చూస్తారు, కానీ ఇక్కడ మీరు వారు వన్ సైడ్ చేస్తున్నారు అందరూ.
లేదండి, పార్టీ మాకు కాదు, నవీన్ యాదవ్ గెలవాలంటే ఇంటి మనిషి లెక్క ఉంటాడు ఆయన. ముస్లిం, హిందూ, క్రిస్టియన్ అలాంటివి లేదు, ప్రతి ఇంటికి ఆయన కొడుకు లెక్క అన్న లెక్క అడ్డం నిలబడతాడు ఆయన. ఆ ఉద్దేశంతోనే అందరూ ముందు వచ్చి ఓటేయడానికి అది చేస్తున్నారు. ఇంకే మా ఉద్దేశం ఏంటంటే నవీన్ యాదవ్ గెలవాలి. నవీన్ యాదవ్ ఎక్కడ నిలబడినా గెలుస్తాడు. ఇంకొకటి ఏంటంటే కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు అన్నకి మేము చాలా thanks చెప్తాం. ఇంతమంది ఏమేమో చెప్పినా కూడా ఆయనకే సీట్ ఇచ్చినారు, అది మాకు చాలా సంతోషం ఉన్నది. అది.
అంటే ఎట్లా చూస్తారన్న? అంటే చాలా మంది కూడా రౌడీ షీటర్ అన్నారు, ఏదేదో అలిగేషన్స్ పెట్టారు, ఆయనకి టికెట్ రావడం, ఎలక్షన్లో నిలబడడం, ఈ ప్రచారం, అలానే మీ ఓటుని ఎవరికి అయిపోతున్నారు? జెన్యున్ గా చెప్పాలి.
మా ఓటు నవీన్కే. మేము క్యారం బోర్డు అప్పటి నుంచి కూడా మేము ప్రయత్నిస్తున్నాం నవీనే గెలవాలని. చాలా అప్పుడు కష్టపడ్డాం, ఇప్పుడు కూడా కష్టపడుతున్నాం. ఇది కంపల్సరీ యూత్ రావాలా. ఇంకా వేరే వాళ్ళు వేరే పార్టీస్ అంత చేస్తారో చేయరో కానీ నవీన్ అయితే కంప
అంటే అంత నమ్మకం ఎందుకండి? అంటే నవీన్ అంటే అంత నమ్మకం ఎందుకు మీకు?
అతనికి మా గురించి అందరి గురించి తెలుసు, ప్రతి ఒక్కరి గురించి, ప్రతి యూత్ గురించి, ప్రతి పిల్లల గురించి, అందరి గురించి అతనికి తెలుసు, అతని గురించి మాకు తెలుసు. కాబట్టి కంపల్సరీ అతను మాకన్నా ఎక్కువ మా గురించి అతనికి తెలుసు.
అంటే యూత్ అట్రాక్ట్ అవుతున్నారంటే వాళ్ళ ఏజ్ మాట్లాడతాడు కాబట్టి అవుతున్నారు. మీరు పెద్ద మనిషి, మీరు కూడా అంత సపోర్ట్ చేస్తున్నారు.
అట్లనేం లేదు, అందరు అందరికీ హెల్ప్ చేస్తారు. ఏదన్నా కానీ ప్రాబ్లం ఉన్న హెల్ప్ చేస్తారు. యూత్ పిల్లలని కాదు, పెద్దలకు కూడా అందరితోటి బాగా మంచిగా మాట్లాడతారు, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారు. పెద్దలకి, చిన్న పిల్లలకి అందరికీ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారు. కాబట్టి నవీన్నే ఎక్కువ ఇష్టపడతారు.
అంటే ఇటు యూత్తో ఎట్లా ఉండాలో తెలుసు, పెద్దవాళ్ళతో ఎట్లా నడుచుకోవాలో తెలుసు, అన్నీ ఉన్న లక్షణాలు ఉన్నాయి అంటున్నారు. కానీ రౌడీకి ఓటేస్తే మీరు గుంతలో పడ్డట్టే అంటున్నారు కదా.
కాదు కాదమ్మా.
ఇప్పుడు మేడం ఒక్క విషయం చెప్పండి, రౌడీ అని ఎందుకు అంటున్నారంటే రౌడీయిజం చేసిన వాళ్ళకు తెలుసు ఈ రౌడీ అని ఇట్లా మాట్లాడుతున్నారు. ఈయన దేంట్లోనే అడ్డుకొని మంచి గురించి ఏదైనా హెల్ప్ చేస్తాను పోతే రౌడీ అంటున్నారు. అది హెల్ప్ చేస్తాను పోయి మంచి దాని గురించి అడిగితే, దాని గురించి సాల్వ్ చేస్తే రౌడీ ఎట్లయితుంది మేడం చెప్పండి మీరు, మీ విషయం చెప్పండి, ఎలాగైతుంది రౌడీ? ఆ విషయం అట్లా అడ్డుకో వస్తున్నందుకు ఆయనవి రౌడీ అని అంటున్నారు.
అంటే నార్మల్గా రాజుల కాలంలో కానివ్వండి, ఎక్కడ పంచాయతీలు జరిగినా ఎక్కడైనా సరే ఒక దగ్గర మనము ఏదైనా చేసినప్పుడు ఒకరికి పాజిటివ్ అయితే ఒకరికి నెగిటివ్ కంపల్సరీ అవుతాం, అది అందులో ఉన్నదే కదా.
ఉన్న ఉన్న వాళ్ళే రౌడీ. అవును మేడం, ఇప్పుడు సెటిల్మెంట్ చేసిరంటే దేని గురించి సెటిల్మెంట్ చేశారు? ఇప్పుడు మీకు ఎవరన్నా ఇట్లా చెప్తున్నారు, ఏమన్నా ఇవ్వట్లేరు, మీకు ఒకటి లక్ష రూపాయలది మీకు ఒక స్కీమ్ వచ్చింది, మీకు దాంట్లో పేపర్లు వచ్చేసింది, ఇతను ఇవ్వలేకపోతున్నాడు. ఎవడు ఇప్పుడు ఉన్న పార్టీ అతను ఇవ్వలేకపోతే నవీన్ అన్న దగ్గర పోయి నాకు ఇట్లా రాలేదు, ఈ దీని గురించి అన్న జర చెప్పండి అన్న మాట్లాడానంటే ఆ రౌడీని తీసుకొచ్చారా, అట్లా సెటిల్మెంట్ చేస్తున్నారా అని అట్లా మంచి క్లారిటీ చేశారు అంతేగాని అది మంచి గురించి అడుగుతున్నారని తెలుసుకుంటలేరు.
క్రియేట్ అంటే మొత్తం క్రియేట్ చేశారు.
ఇప్పుడు నాకు లిస్ట్లో లక్ష రూపాయలు ఏదైనా వచ్చింది స్కీము, నాకు ఇయ్యో ఇయ్యలే పార్టీ అతను, నేను ఇంకో పార్టీ అత అన్న అన్న దగ్గర పోయి అడిగాను, నాకు ఇట్లా సాయం ఉందన్న, ఇట్లా హెల్పింగ్ ఇది ఇట్లా చేసిరన్న, నా ఇట్లా అన్న ఏమైందన్న అని అడిగాను. అడిగితే ఆయన తీసుకొచ్చినందుకు నువ్వు వేరే మనిషిని ఇట్లా తెచ్చావా అని దాని గురించి చేస్తున్నారు కానీ వేరే దాని గురించి కాదు మేడం.
ఓకే, చూస్తున్నారు కదా ఇక్కడ అసలు నిజం కూడా అసలు వారు వన్ సైడ్ అయిపోయిందిగా అన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ కృష్ణానగర్లో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఎవరిని టచ్ చేసినా సరే నవీన్, అటు పా పార్టీతో మాకు సంబంధం లేదు, ఆయన ఏ పార్టీలో ఉన్నా సరే మేము నవీన్ కోటేస్తాం అనడం, అలానే ఇంతకు ముందు అధికారంలో లేకముందు కూడా ఫైటింగ్ చేసి ఇక్కడికి నూట యాభై కోట్లు తీసుకొచ్చాడు. ఇప్పుడు అధికారంలోకి వస్తే ఇంకెంత చేస్తాడు, ఇదంతా కూడా డెవలప్ అవుతుంది. గతంలో డెవలప్మెంట్ ఏం లేదు మా ఏరియా, అందరికీ కష్టం వస్తే ముందుగా నిలబడతాడు, మేము పర్సన్ని చూసి ఓటేస్తున్నాము, వారు వన్ సైడ్ అయింది అంటున్నారు. కానీ చూడాలి అసలు ఏం జరుగుతుందో ఏంటి, కౌంటింగ్ రోజు ఎవరికి పట్టం కట్టారు ప్రజలు అనేది తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.